అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
అమరావతిని వరల్డ్ క్లాస్ క్యాపిటల్ గా తీర్చిదిద్దాలని చంద్రబాబు నాయుడు అహర్నిశలు కింద మీద పడుతున్నారు. కానీ ఎందుకో ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేలు, మంత్రులు, చిన్న చితక నేతలు, చివరికి కార్పొరేటర్లు కూడా శని ఆదివారాలు అమరావతిలో ఉండట్లేదు. పులోమంటూ శుక్రవారం రాత్రి హైదరాబాద్కి విమానాలు ఎక్కేస్తున్నారు. లేదా బై రోడ్ 4 గంటల్లో బెజవాడ నుంచి హైదరాబాద్లో వచ్చి వాలిపోతున్నారు, పడిపోతున్నారు. వీకెండ్కు 2 రోజులు హైదరాబాద్లో రకరకాలుగా సేద తీరుతున్నారు. కేవలం అధికార పార్టీ నేతలు మాత్రమే కాదు, ప్రతిపక్ష నేత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా శని ఆదివారాలు అమరావతిలో ఉండరు. ఆయన శుక్రవారం బెంగళూరుకు పారిపోతారు. ఆయన పార్టీ నేతలు పొరపాటున కూడా అమరావతి, తాడేపల్లి చుట్టుపక్కల వీకెండ్లో కనిపించరు. ఒక్క గంతులో హైదరాబాద్లో వాలిపోతారు. ప్రస్తుతం ఏపీ సర్కార్లో చాలా మంది మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీకెండ్ వస్తే చాలు అంతా బై రోడ్ లేదా బై ఎయిర్ హైదరాబాద్లో వచ్చి పడిపోతున్నారు. అసలు శాసనసభ్యులు ఎవరు విహారయాత్రలు, తానా సభలంటూ టూర్స్కు వెళ్ళవద్దని ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్ని వార్నింగ్లు ఇస్తున్నా వీకెండ్ వస్తే చాలు వీళ్లు మాత్రం don't care అంటున్నారు. కేవలం టీడీపీ నేతలు మాత్రమే కాదు, వైసీపీ జనసేన లీడర్స్కు వీకెండ్ స్పాట్ అంటే హైదరాబాదే. పవర్లో లేని వాళ్ల సంగతి ఎలా ఉన్నా అధికారం ఉండి భుజాల మీద బాధ్యతలు మోస్తూ సీఎం హెచ్చరిస్తున్నా కూడా ఎమ్మెల్యేలు హైదరాబాద్ రావటం మాత్రం మానటం లేదు. రాష్ట్రం విడిపోయి 11 ఏళ్లు దాటిపోయింది. అయినా ఇప్పటికీ హైదరాబాద్పై మక్కువ ఎవరికీ తగ్గలేదు. ఏ రకంగా చూసినా లైఫ్ స్టైల్, ఎంటర్టైన్మెంట్ బిజినెస్లు అన్నింటికీ ఇప్పటికీ హైదరాబాద్ మాత్రమే అడ్డా. అందుకే ఏపీ నేతలంతా శని ఆదివారాలు వస్తే చాలు హైదరాబాద్ పారిపోయి వచ్చేస్తున్నారు. ముఖ్యంగా ఏపీ క్యాబినెట్ మంత్రులు అందరూ వీకెండ్కి హైదరాబాద్ చేరుకుంటున్నారు. కొందరికి ఇక్కడ సొంత ఇల్లు కూడా ఉంటున్నాయి, మరికొందరికి గెస్ట్ హౌస్లు ఉన్నాయి. వైసీపీ నేతలైతే పార్టీ ఓడిపోయిన తర్వాత హైదరాబాద్లోనే మకాం పెట్టేశారు. సరే, ఓడిపోయిన వాళ్ళు ఎక్కడుంటే ఏముంది, కానీ గెలిచిన టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు మాత్రం వీకెండ్లో అమరావతిలో ఉండలేకపోతున్నారు. సగం మందికి పైగా మంత్రులు హైదరాబాద్లో రకరకాల వ్యాపారాలు చేస్తున్నారు. ఫార్మా, రియల్ ఎస్టేట్, సినిమా నిర్మాణం, మైనింగ్ మొదలైన వ్యాపారాలకు వాళ్లకు హైదరాబాదే అడ్డా. ఇంకొందరు సెటిల్మెంట్లు, పంచాయతీలు, రకరకాల డీల్స్ అన్ని శని ఆదివారాల్లో హైదరాబాద్ నుంచే చేసుకుంటున్నారు. ఒక మంత్రి గారైతే వీకెండ్కు 2 రోజులు హైదరాబాద్లో తన ఫ్రెండ్స్తో కదలకుండా పేకాట ఆడుకుంటాడు. ఇక లీడర్ల వీకెండ్ మందు చిందు పార్టీలు అన్నీ హైదరాబాద్లోనే. ఇటీవల వైసీపీ నుంచి జనసేనలోకి జంప్ అయిన బాలినేని శ్రీనివాసరెడ్డి అడ్డా మాదాపూర్ 100 ఫీట్ రోడ్లోని ఓ గెస్ట్ హౌస్. ఆయన ఎంజాయ్మెంట్ అంతా ఇక్కడే. మరో మంత్రి గారు శని ఆదివారాలు తప్పకుండా హైదరాబాద్లో అటెండెన్స్ వేయించుకుంటూ పేకాట శిబిరాల్లో బిజీ అయిపోతున్నారట. ఇంకో ముగ్గురు మంత్రులు వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారాలను, ఫార్మా కంపెనీలను, ఇతర వ్యాపారాలను రివ్యూ చేసుకోవటానికి శుక్రవారం రాత్రికే చలో హైదరాబాద్ అని పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. వీళ్ళంతా శని ఆదివారాల్లో పనులన్నీ చక్కబెట్టుకొని సోమవారం పొద్దున్నే ఫ్లైట్ లేదా బై రోడ్కు విజయవాడకు చేరుకుంటారు. ఓ మహిళా మంత్రి అయితే ఏకంగా గన్మెన్ను వదిలేసి ప్రతివారం హైదరాబాద్ వచ్చి సేద తీరుతున్నట్లు వినికిడి. ఇక ఎమ్మెల్యేలైతే వారానికి 3 రోజులు హైదరాబాద్లోనే మకాం. అన్ని పార్టీల నేతలది ఇదే తీరు. చాలా మందికి హైదరాబాద్లోనే స్థిర నివాసాలు ఉండటంతో నియోజకవర్గాలను వదిలి ఇక్కడే ఉంటున్నారు. వ్యాపారాలు, ల్యాండ్ సెటిల్మెంట్లు, నిర్మాణాలు, ఇతర వ్యవహారాలతో హైదరాబాద్లోనే ఎక్కువ కాలం గడుపుతున్నారు. అంతేకాదు, హెల్త్ చెకప్లు, ఇతర అవసరాలకు హైదరాబాద్నే ఎంచుకుంటున్నారు. కొందరైతే వీకెండ్లో కాస్ట్యూమ్స్ మార్చి పబ్బులకు, క్లబ్బులకు తిరుగుతున్నారు. ఇక నేతల ఇంట్లో పెళ్లిళ్ళు, రిసెప్షన్లు అన్నీ హైదరాబాద్లోనే. అమరావతిలో ఇల్లు లేని లీడర్లు కూడా హైదరాబాద్లో మాత్రం ఖచ్చితంగా ఓ ఇల్లు కొని పెట్టుకుంటున్నారు. టీడీపీ నేతలను ఎవరినైనా ఏంటి ప్రతి వీకెండ్ హైదరాబాద్లోనే ఉంటారా అని అడిగితే తప్పేముంది, మా అధినేతలు కూడా ఆదివారం హైదరాబాద్లోనే ఉంటారుగా అని సమాధానం చెప్తున్నారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ షూటింగుల కోసమో డబ్బింగ్ కోసమో హైదరాబాద్ నుంచి ఎక్కువ కాలమే గడుపుతున్నారు. సగం మంది ఎమ్మెల్యేలు హైదరాబాద్లో ఆస్తులు కొనుక్కున్నారు. 2019 నుంచి 24 వరకు ఎమ్మెల్యేలు, మంత్రులు హైదరాబాద్లోనే ఆస్తులు సొంతం చేసుకున్నారు. హైదరాబాద్ రాయదుర్గం my home Booja అపార్ట్మెంట్స్లో సగం మంది ఆంధ్రా నేతలే కనిపిస్తారు. విశాఖకు చెందిన ఓ మాజీ మంత్రి, మరికొందరు సీనియర్ ఎమ్మెల్యేలు వీకెండ్లో ఈ చుట్టుపక్కల కనిపిస్తూ ఉంటారు. ఇలా కనిపిస్తూ ఉంటారు, అలా మాయమైపోతూ ఉంటారు. మరికొందరైతే సిటీలోకి రాకుండా ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల ఫామ్ హౌస్లలో సేద తీరుతున్నారు. అదేంటి, అధికారం మీకు ఏపీలో కావాలి, ఎంజాయ్మెంట్ మాత్రం హైదరాబాద్కు వస్తారని ప్రశ్నిస్తే అమరావతిలో ఏముంది, ఇంకా ఓ 25 ఏళ్ల పాటు దేనికైనా హైదరాబాద్ రావాల్సిందే అని తెలివిగా చెప్తున్నారు. ఎనీవే, వీకెండ్కు welcome to Hyderabad.